స్వాగతం మాస్టర్స్, RAMANJANEYULU YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి మా యొక్క కంటెంట్ నచ్చితే మీ యొక్క బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా పంపించుకోవచ్చు. మా యొక్క ఛానల్ని ఒక్క లైక్ ఎంతో మాకు పెద్ద సపోర్ట్ చేస్తుంది. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి మాస్టర్స్. మరి ఈరోజు విజయదశమి ఐదవ రోజైన సరస్వతి దేవి గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఏంటి ఈ సరస్వతీదేవి ఆధ్యాత్మిక రహస్యం అంటే, నాలుగో అవతారాలు దాటుతూ ఐదో అవతారానికి వస్తున్నాం. దాని పేరే జ్ఞాన సరస్వతి. నమస్తుభ్యం. ఎంత అద్భుతమై ఒకసారి నేను ఈ శరీరము కాదు, నేను ఆత్మనన్న ఎరుక మనకు వచ్చిన తర్వాత మన ఆలోచన సరళి మారిపోతుంది, మన అవగాహన పరిధి మారుతుంది మాస్టర్స్. ఆ యొక్క దివ్యత్వానికి ఆ యొక్క ప్రతిరూపమే సరస్వతీదేవి. సరస్వతి నమస్తుభ్యం. సరస్వతి అంటే జ్ఞాన స్వరూపిణి. ఎవరికి జ్ఞానం ఉన్నది అన్నది కంటికి కనిపించదు మాస్టర్, చైతన్య రూపం మాత్రమే కనిపిస్తుంది. అందుకే మన పూర్వీకులు మన అర్థం చేసుకోవటానికి, మన అవగాహన చేసుకోవటానికి మనకు చక్కటి రూపంతో మన ముందు ప్రవేశపెట్టారు. అక్షరాభ్యాసం చేయమన్నారు. My dear friends, Saraswatidevi కావ కావాలనుకుంటే మొట్టమొదట మన అందరి దగ్గర హంస ఉండాలి. ఉంటేనే మనము సరస్వతీదేవి లేదా. కాబట్టి మన దగ్గర ఏముంది? హింస ఉంది. హంస అంటే పెద్ద వాద వివాదాలే జరిగినాయి. ఉంటే ఎక్కడున్నాయి? ఎవరు చూశారు? అవి హిమాలయాల్లో ఉన్నాయని, మానస సరోవరంలో వివరిస్తున్నాయని, మరి ఉంటాయని చూశామని, చూడలేదని చెప్పి అలిమి కాదు. ఎవరు హంస చూడగలరు? ఎవరి దగ్గర హింస ఉంటూ హంస ఉంటుంది? హింస ఉన్న వారి దగ్గర హంస ఎందుకుంటుంది? హంసకు తావులేదు మాస్టర్స్. హంస అంటే శ్వాస, హంస అంటే శ్వాస. అయితే నిరంతరం శ్వాస మీద ధ్యాస ఉంటే వారే హంసలు. ఎవరైతే నిరంతరం ఎరుకతో శ్వాస మీద ధ్యాసతో అనుసంధానమై ఉంటారో వారి పేరే హంసలై ఉంటారు. అప్పుడే వారు సరస్వతులు అవుతారు. హంస వాహనం అవుతుంది, చేతిలోకి వీణ వస్తుంది. ఏమిటయ్యా ఈ వీణ అంటే, ఈ వాక్ వాణిని తెలియచేస్తుంది. వీణ సరస్వతి మనము అయితే జ్ఞానం మనకు ఉంటే మన వాణి సుస్వరం అవుతుంది. ఆ యొక్క నాద అనుసంధానమే రాగమవుతుంది. శ్వాస అనుసంధానము, శ్వాస ధ్యానమైతేనే అప్పుడు వాణి అనుసంధానం, రాగం కాదు. ఏమిటి వాద అనుసంధానము అంటే ఏమిటి? ఆ వీణ వీణ మోగిస్తే సుస్వరం వినిపించాలి, అపస్వరం పలుకుతే సరస్వతి కానట్టే. ఏమిటి సుస్వరము, ఏమిటి అపస్వరము? నా ఒంట్లో బాగలేదు అపస్వరము, నా మనసు బాగలేదు అపస్వరము, నా దగ్గర డబ్బు లేదు అపస్వరము, నా బంధాలు ఏమీ బాగలేదు, మా ఆయన పిల్లలు బాగలేరు అపస్వరము, మా ఊరు బాగలేదు, మా దేశం బాగలేదు అపస్వరము. ఎందుకు లేదు? సరస్వతి, సరస్వతి నమస్తుభ్యం. అపస్వరాలన్నీ సుస్వరాలు కావాలి అంటే ఏమి చెయ్యాలి? శ్వాసతో అనుసంధానం కుదిరితే అప్పుడు ఆ వీణ మోగుతుంది. మీ మీ వీణ సుస్వరాలు, పల్లవి అని స్వరాలు ఆ పల్లవి అందిస్తుంది. ఏమిటి సుస్వరము? ఎవరి ఏ పరిస్థితుల్లోనైనా బాలాత్రిపుర సుందరిగా ఉండటము సుస్వరము, ఒక అన్నపూర్ణలాగా ఉండటము సుస్వరము, ఒక గాయత్రీదేవిలాగా ఉండటము సుస్వరము, ఒక లలితాదేవిలాగా ఉండటము సుస్వరము. నేను అయ్యగా నేను అయ్యాగా ఉన్నాను, నా మనసు ప్రశాంతంగా ఉన్నది, నా ఆర్థిక కష్టాలు ఆటంకాలు కానే కాదు, నా బంధాలు బాగానే ఉన్నాయి, నేను ఉన్నది స్వర్గము, మా ఊరు బాగుంది, మా దేశం బాగుంది. సృష్టి మారితే దృష్టి మారుతుంది, కానీ సృష్టి మారదు మారదు కానీ దృష్టి మారితేనే సృష్టి అవగతం అవుతుంది. దృష్టి మారాలి మాస్టర్స్. ఆ దృష్టి మారినప్పుడు కంటికి కనిపించినది కనిపిస్తున్నది కంటికి కనిపించని జ్ఞానము మనకు విక వికసిస్తుంది. అక్షరాభ్యాసం ఇంకా ఎక్కడైతే సరస్వతీదేవి కొలువై ఉన్నదో ఆదిశంకరాచార్యులు జగద్గురు పీఠాలు కొలువున్న చాటుకు వెళ్ళి మన పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్కడ అక్షరాభ్యాసం చేపిస్తే అది మామూలు అక్షరాభ్యాసము. జ్ఞాన సరస్వతి దగ్గర అక్షరాభ్యాసం అంటే అనేక జన్మల్లో నశించే నశించని విద్యనే నాళించే విద్యను ఎన్నో జన్మల నుంచి చదువులు చదువుతున్నారు. చదువులు లేని చదువు లేని చావు, పుట్టక లేని చదువు అని తెలుసుకున్న వారే అని అన్నారు వేమన వారు వేమన గారు. అటువంటి అక్షరాభ్యాసం కావాలి. ఇప్పుడు ఉన్న అక్షరాభ్యాసం ఆ అమ్మ ఆ ఆవు ఈ ఇల్లు, ఇది ఇప్పుడు జరుగుతున్న అక్షరాభ్యాసం. ఈ మధ్యన పక్కదారి పట్టి ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం అని ఈ రకంగా జరుగుతున్నది. అసలు అక్షరాభ్యాసం అంటే సరస్వతీదేవితో, సరస్వతీదేవి సమక్షంలో ఆమె యొక్క ప్రమాణాన్ని, ఆమె యొక్క శక్తి అనుసంధానం కావాలి. ఏమిటి ఆ శక్తి అనుసంధానం అంటే నేను ఆత్మని అని తెలుసుకోవాలి. నేను శరీరము కాదు, నేను మనసును కాదు, బుద్ధిని కూడా కాదు, నేను ఆత్మను స్వరూపమని అని తెలుసుకునే తెలుసుకునే పరిణామం క్రమంలోనూ నీవు పరిణామ క్రమంలో నీవు వేసే తొలి అడిగే అక్షరాభ్యాసము. నాశనం నశించని లేనిది ఏది నాశనము లేదు. శరీరం నాశనం అవుతున్నది, మనసు బుద్ధి నాశనం అవుతుంది. శరీరములో ఆవరించి ఉన్న ఆత్మ మాత్రమే ఇది తెలుసుకున్నవారు కనుక ఆదిశంకరాచార్యులు సరస్వతీదేవికి ముద్దు బిడ్డగా సరస్వతీదేవి కరుణ లభించింది. సరస్వతీదేవి కటాక్షముతో మనకు అందించిన మాణిక్యాలే భజగోవిందం, వివేక చూడామణి, సౌందర్యలహరి, నిర్వాణ శతకం ఎప్పుడు అర్థమవుతాయి? ఎక్కడ అర్థమవుతాయి? ఎవరైతే సరస్వతి పుత్రులు అవుతారో, ఎవరైతే సరస్వతి ప్రతినిధులు అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ భాష అర్థమవుతుంది. దసరా మహోత్సవాలు, దసరా సందర్భంగా సరస్వతి అపారమైన జ్ఞానముతో మనము పెరిగినప్పుడు మనం చుట్టూ ఉన్న వారు చీకటి తొలగిపోతుంది. మనకు ఉన్న ఆ ఉన్న అన్న విషయము అన్ని కారు మబ్బుల్లాగా అన్ని వీడి నెమ్మదిగా నెమ్మదిగా అర్థమవుతుంది మాస్టర్. ఈ సృష్టి అంతా మనకు తెలుస్తుంది. అంతా చీకటి, చుట్టూ చీకటి ఉన్నప్పుడు భయం తప్ప అభయం ఎక్కడ ఉంటుంది? మనకే భయం ఉంటే అభయం అభయము ప్రక్క వాడికి ఏమి ఇస్తాము? ఈ యొక్క నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారము వచ్చేసరికి చుట్టూ చీకటి అంతా పారిపోయి సాధనతో అనుసంధానముతో ఈ పాటికి పిరమిడ్ సొసైటీలో ఉన్న మాస్టర్లందరూ సరస్వతీ పుత్రులు వారందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు masters. Thank you, thank you, thank you.